ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి కుటుంబ సభ్యులందరూ ఆ సాయినాథుని ఆశీస్సులతో సుఖంగా, ఆయురారోగ్య అఖండ అష్టైశ్వర్యాలతో సంతోషంగా ఉండాలని అనుదినము ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్నైతే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని కూడా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా పంపించిన సందేశం ఏమిటో చూద్దాం ఫ్రెండ్స్. బిడ్డ, త్వరలో నీ గుమ్మం దగ్గరకు ఒక వ్యక్తి రాబోతున్నాడు. అతని రాకతో నీ జీవితం ఒక మలుపు తిరగబోతుంది నాయన. ఇక ఏ విధమైన ఆలోచనలు పెట్టుకునే అవసరం లేదు బిడ్డ. ఇక నువ్వు కుమిలిపోవలసిన అవసరం లేదు. ప్రతి నిత్యం ఎంతో బాధపడుతున్న నీకు నీ కంటిలో నుంచి వచ్చే నీటిని తుడిచే బాధ్యత నా మీద ఉంది నాయన. నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకానికి, విశ్వాసానికి నాకు ఎంతో ఆనందంగా ఉంది బిడ్డ. నీ మనసంతా ఎంతో ఆవేదనకు గురి అయింది కదా. ప్రశాంతంగా నీ సాయి తండ్రిని మనసారా తలుచుకో. నీ మనసులో ఉన్న ఆవేదన అంతా కూడా దూరమవుతుంది బిడ్డ. బిడ్డ, ఇన్ని రోజులు ఎంతో ఆతృతగా ఎదురు చూశావు. కాలం మనది కానప్పుడు ఎంతో ఓర్పు, సహనం వహించాలి నాయన. కాలం కలిసి వచ్చే సమయం అతి దగ్గరలోనే ఉంది బిడ్డ. నీ కష్టాలను, నీ సమస్యలను నా బాధ్యతగా నాపై ఉంచావు కదా. వాటన్నిటినీ దూరం చేసే బాధ్యత నాది నాయన. నా మీద నమ్మకం ఉంచు. అనునిత్యం నా నామస్మరణ నీ మనసులో ధ్యానిస్తూ ఉండు బిడ్డ. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు నాయన. బిడ్డ, నా ద్వారా నీకు అందవలసినవి కాస్త ఆలస్యం కావచ్చేమో కానీ నీకు అవసరమైన సమయానికి మాత్రం ఖచ్చితంగా అందుతాయి బిడ్డ. నీ కోరికలో న్యాయం ఉంది. దానిని తీర్చేటువంటి కర్తవ్యం నా మీద ఉంది నాయన. నీకు అండగా ఎవరూ లేరని, నీ బాగోగులు చూసేవారు ఎవరూ లేరని, నిన్ను పట్టించుకునేవారు ఎవరూ లేరని దిగులు పడుతూ ఉన్నావు కదా బిడ్డ.
అధైర్యపడవద్దు. నీ తండ్రిని నేనున్నాను కదా. నువ్వు నీ తండ్రిగా, నీ గురువుగా, నీ తల్లిగా ఎంతో ఆప్యాయతతో పిలిచావు కదా నాయన. నీ చెంతకు నేను రాబోతున్నాను. ఎప్పటికీ నీకు తోడుగా ఉంటాను నాయన. ఈ విషయాన్ని మాత్రం మర్చిపోవద్దు బాబా. నిన్ను ఎప్పటికీ మర్చిపోను. ఎప్పుడూ నీ నామాన్నే స్మరిస్తూ ఉన్నాను. నాకు ఆనందకరమైన జీవితాన్ని అందిస్తావని కంటి మీద కునుకు లేకుండా ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. కానీ నీ నుండి ఎలాంటి జవాబు లేదు. నీ నుండి నేను ఎలాంటి సహాయం నేను పొందలేదు బాబా. నేను నిన్ను అనునిత్యం ప్రార్థిస్తున్నాను. నాకు ఈ కష్టాల నుంచి, ఈ సమస్యల నుంచి విముక్తి కలిగించు బాబా అని అంటున్నావు. బిడ్డ, కష్టాలను సమస్యలను చూసి అధైర్యపడవద్దు. కంగారు పడవలసిన అవసరం లేదు నాయన. ఆటంకాలన్నీ కూడా తొలగిపోయేటువంటి ఒక చక్కని రోజంటూ ఒకటి రాబోతుంది నాయన. అతి కొద్ది కాలంలోనే నీ జీవితం సంతోషంగా ఆనందంగా ఉండే ఒక గొప్ప వరాన్ని నా నుండి పొందబోతున్నావు. ఎవరో నిన్ను కాపాడవలసిన అవసరం లేదు నాయన. నేను స్వయంగా ఒక మంచి మార్గాన్ని అందిస్తాను. ఎవరి మీదనో ఆధారపడవలసిన అవసరం లేదు. ఎవరి కోసమో ఎదురు చూడవలసిన అవసరం లేదు బిడ్డ. ఎవరో వస్తారని, ఏదో చేస్తారని ఎప్పుడు కూడా మోసపోవద్దు నాయన. నువ్వు నా ముద్దుల బిడ్డవు. నీ మంచి చెడులను చూసుకునే బాధ్యత నా మీద ఉంది నాయన. నీ కష్టాలను, నీ బాధలను, నీ దిగులను తొలగించే నీ బాబా తండ్రి ఉండగా ఎవరి కోసమో నువ్వు ఎందుకు ఎదురు చూడాలి నాయనా? ఎప్పుడు కూడా భయపడవద్దు బిడ్డ. ఒకటి చెబుతున్నాను, బాగా గుర్తుపెట్టుకో. ఎప్పుడు నిన్ను నువ్వు నమ్ముకో నాయనా. నీ మీద ప్రగాఢ నమ్మకాన్ని ఉంచుకో. నీ కష్టాన్ని, నీ తెలివితేటలను, నీ బుద్ధిని నమ్ముకో చాలు బిడ్డ. బిడ్డ, నీ కష్టాలను, నీ సమస్యలను, నీ భారాన్ని అంతా నా మీద మోపావు కదా. నీ తండ్రిగా ఆ భారాన్ని అంతా నేను మోస్తాను నాయనా. నేను మర్చిపోతానా చెప్పు బిడ్డ. సంతానం లేదని తల్లడిల్లిపోతున్నావు కదా. అతి త్వరలోనే నీకు సంతాన ప్రాప్తి కలుగుతుంది బిడ్డ. ఇది నా మాటగా గుర్తుపెట్టుకో బిడ్డ. నీ బాబా తండ్రి చాలా సంతోషంగా ఉండాడు నాయనా. ఎందుకో తెలుసా? నీ జీవితంలో నుంచి సమస్యలన్నిటినీ తొలగించబోతున్నాను. నీ కష్టాలన్నిటినీ దూరం చేయబోతున్నాను. నా దీవెనలు నీపై, నీ కుటుంబంపై సంపూర్ణంగా ఉండబోతున్నాయి బిడ్డ. సమాజంలో ఎప్పుడూ కూడా నా మీద చిన్న చూపే బాబా, ఎప్పుడూ కూడా అవమానాలే. నలుగురిలోనూ తల ఎత్తుకొని జీవించలేకపోతున్నాను.
నా చుట్టూ ఉన్న వాళ్ళు కావాలని నన్ను సూటిపోటి మాటలతో బాధ పెడుతున్నారు. నా మనస్సును ఎంతో బాధ పెడుతూ ఉన్నారు తండ్రి. ఈ మాటలను భరించడం చాలా కష్టంగా ఉంది అని అను నిత్యం తల్లడిల్లిపోయావు కదా బిడ్డ. ఇక నువ్వు బాధపడవలసిన అవసరం లేదు నాయన. నువ్వు కోరుకున్న కోరిక సఫలీకృతమవుతుంది. నీ బాబా తండ్రి నీకు అండగా ఉండగా నిన్ను బాధ పడనిస్తానా బిడ్డ? చూడు నాయన, నీ గురించి నీ కుటుంబం ఏ విధంగా ఆలోచిస్తూ ఉందో నువ్వు అన్ని వేళలా నా గురించి అంతే ఆలోచిస్తూ ఉన్నావు. నా మీద ఎంతో ప్రేమను, ఆప్యాయతను, అనురాగాన్ని పంచుతున్నావు. నా కోసం ఎన్నో పూజలు, వ్రతాలు చేశావు. వాటన్నిటికీ ఫలితంగా నా నుండి నీకు ఒక మంచి కానుక అందబోతుంది. ఆ కానుక నీ జీవితంలో వెలుగును ప్రసరింపజేయబోతుంది నాయన. ఆ కానుకతో నువ్వు నీ కుటుంబం కలిసి ఎంతో ఆనందంగా సంతోషంగా ఉంటావని ఆశిస్తున్నాను. నీకు నా దీవెనలు ఎప్పుడూ ఉంటాయి బిడ్డ. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.